హాయ్ అండి, welcome back to Warangal Vantalu. ఈరోజు వీడియోలో హెల్దీ అండ్ టేస్టీగా ఒక రైస్ వెరైటీని మీతో షేర్ చేస్తున్నాను. అదే కరివేపాకు రైస్. మసాలా లేకుండా మైల్డ్ ఫ్లేవర్తో చాలా చాలా టేస్టీగా ఉండే కరివేపాకు రైస్ని చూపించబోతున్నాను. చాలా సింపుల్గా చిటికెలో చేసుకోవచ్చు. Very very easy rice recipe అన్నమాట. ఆఫీస్కి వెళ్ళేటప్పుడు క్విక్ అండ్ ఈజీగా లంచ్ చేసుకోవాలన్నా, పిల్లలకి లంచ్ బాక్స్లోకి ఈజీగా రైస్ వెరైటీ చేయాలన్నా, లంచ్ ఆర్ డిన్నర్లోకి టైం లేనప్పుడు క్విక్గా చేసుకునే రైస్ రెసిపీ అన్నమాట. అండ్ ట్రావెలింగ్ అప్పుడు కూడా హడావుడి లేకుండా త్వరగా చేసుకోవచ్చు. అంతేకాదు, ఇది మనం హెల్దీ వేలో చేస్తున్నాం కాబట్టి దీన్ని మనం ఫుల్ న్యూట్రిషనల్ మీల్ అనే చెప్పొచ్చు. మరి ఇక అస్సలు ఆలస్యం చేయకుండా టేస్టీగా హెల్దీగా ఉండే ఈ కరివేపాకు రైస్ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఈ రెసిపీ కోసం నేను ఇక్కడ ఒక పావు కేజీ దాకా రైస్ని తీసుకుని ఇలా పొడి పొడిగా వండుకొని తీసుకున్నాను. ఇప్పుడు ఈ రైస్ని చల్లార్చుకొని రెడీగా పక్కనుంచండి. ఇప్పుడు కరివేపాకు రైస్లోకి కావాల్సిన పొడి తయారు చేసుకుందాం. దానికోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక టేబుల్ స్పూన్ దాకా శనగపప్పు వేసుకోండి. అందులోనే అర టేబుల్ స్పూన్ దాకా మినపప్పు, అర టేబుల్ స్పూన్ దాకా కందిపప్పును వేసేసుకొని వీటన్నిటిని కూడా లో ఫ్లేమ్లో దోరగా వేయించండి. సో ఈ పప్పులు కొంచెం ఇలా వేగిన తర్వాత ఇందులో ఒక టీ స్పూన్ దాకా మిరియాలు, అర టేబుల్ స్పూన్ దాకా నువ్వులు వేసి, అర టీ స్పూన్ దాకా జీలకర్ర, అలాగే కారానికి తగ్గట్టుగా ఒక 6-7 దాకా ఎండుమిరపకాయలు వేసి వీటిని కూడా కొంచెం దోరగా వేయించండి. ఇవి కూడా ఇలా లైట్గా వేగిన తర్వాత ఇందులో క్లీన్ చేసి కడిగి ఆరబెట్టుకున్న ఒక కప్పు కరివేపాకుని కూడా వేసేసుకొని ఈ కరివేపాకు కూడా నూనెలో క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించండి. ఇలా కరివేపాకు క్రిస్పీగా వేయించాక ఇందులో 5-6 వెల్లుల్లిపాయలు వేసుకోండి. అలాగే కొద్దిగా చింతపండుని కూడా వేసి ఒక నిమిషం పాటు వేయించండి. ఇలా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వీటన్నిటిని కూడా పూర్తిగా చల్లారనివ్వాలి. ఆ తర్వాత వీటన్నిటిని కూడా మిక్సీ జార్లోకి వేసేసుకొని మెత్తగా నేను చూపిస్తున్నట్టుగా ఇలా గ్రైండ్ చేయండి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పొడిని పక్కన పెట్టేసి నెక్స్ట్ రైస్లోకి పోపు తయారు చేసుకోవాలి. దానికోసం ఇందాక మనం వేయించుకున్న అదే ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. కావాలంటే మీరు ఇందులో కొంచెం నెయ్యి కూడా వేసుకోవచ్చు, నేను వేసుకోవట్లేదు. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులో ఒక టేబుల్ స్పూన్ దాకా పచ్చిశనగపప్పు, ఒక టీ స్పూన్ దాకా మినపప్పు, ఒక టీ స్పూన్ దాకా ఆవాలు, అర టీ స్పూన్ దాకా జీలకర్ర వేసేసి అండ్ అలాగే ఒక పావు కప్పు దాకా పల్లీలు వేసి వీటిని లో ఫ్లేమ్లో దోరగా వేయించండి. ఈ పల్లీలు కొంచెం ఇలా వేగిన తర్వాత ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ దాకా జీడిపప్పు పలుకులు వేసుకోండి. అలాగే 2 ఎండుమిరపకాయలు కూడా తుంచి వేసుకోండి. జీడిపప్పు ఆప్షనల్, ఉంటే వేసుకోండి, వేయకపోయినా పర్లేదు. బట్ వేసుకుంటే తినేటప్పుడు అక్కడక్కడ తగులుతూ బాగుంటాయి అనేసి నేను వేసాను, వేయకపోయినా పర్లేదు. ఇవి చిన్న మంట మీద ఇవి కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై చేయండి.
జీడిపప్పులు కొంచెం ఇలా వేగిన తర్వాత చివరిగా ఇందులో కొంచెం ఇంగు వేసుకోండి. రైస్కి మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుంది. అలాగే పావు టీ స్పూన్ కంటే తక్కువ పసుపు వేసేసుకొని ఒక 2 రెమ్మలంత కరివేపాకు వేసేసి ఒకసారి బాగా కలిపి ఇందులో ముందు మనం ఉడికించి చల్లార్చుకొని పెట్టుకున్నాం కదా, ఆ రైస్ మొత్తాన్ని వేసేసుకోండి. ఆ తర్వాత ఇందాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న కరివేపాకు పొడి మొత్తం వేసేసి అలాగే టేస్ట్కు తగ్గట్టుగా ఉప్పు వేసేసుకొని ఇలా బాగా టాస్ చేసుకుంటూ రైస్ మొత్తం కలిసే విధంగా బాగా కలిపేసుకోండి. మంటని హై ఫ్లేమ్లో పెట్టి రైస్ మొత్తం వేడెక్కేంత వరకు కలుపుకోండి. మనం ముందుగా రైస్ చల్లార్చుకొని వేసుకున్నాం కదా, రైస్ అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకుని వేడెక్కేంత వరకు ఒక 2-3 నిమిషాల పాటు బాగా కలిపేసుకోండి. సో ఇలా రైస్ ఇలా చక్కగా కలిపేసేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇందులో లాస్ట్లో ఒక అరచెక్క దాకా నిమ్మరసాన్ని పిండి బాగా కలిపి పక్కకు దించేసుకోండి. అంతే, సూపర్ టేస్టీగా ఉండే మంచి ఫ్లేవర్తో కరివేపాకు రైస్ రెడీ అయిపోయింది. చాలా చాలా సింపుల్గా చేసుకోవచ్చు అండ్ టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఇంట్లో ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేశాక మీకు ఎలా అనిపించిందో మీ ఫీడ్బ్యాక్ నాతో షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో మా వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.